శరీరంలో షట్చక్రాలలో ప్రాణశక్తి ప్రసారం అవుతుంది, రొటేట్ అవుతుంది. అంటే చెయ్యంగా చెయ్యంగా మనం ప్రాణం అక్కడ తీసుకొని ఆ చక్రంలో నిలిపినప్పుడు, ఆ బీజం పెట్టినప్పుడు ఆ బీజంలో ఉండే దేవత వ్యక్తం అవుతుంది, అవ్యక్తంగా ఉంటుంది అక్కడ దేవతాతత్వం. ఎప్పుడైతే ఈ సమస్వరం చేసినామో, అనులోమ వినులోమం చేసామో, అక్కడ అనులోమ వినులోమం వలన అక్కడ ప్రకాశం పెరుగుతుంది, లైట్ పెరుగుతుంది, అగ్నితత్వం పెరుగుతుంది. సమస్వరం చేస్తే అరుణకాంతి వస్తుంది. తొమ్మిది కమలాలు ఉంటాయి. ప్రతి కమలంలో కమలం ముడుచుకొని ఉంటుందని లెక్క. అంటే ప్రేతాలుగా ఉంటాయి. ప్రేతం అంటే ముడుచుకొని ఉన్నట్టు. బ్రహ్మగా మారటం అంటే చైతన్యం కలగటం. చైతన్యం ఎప్పుడు వస్తుందంటే అరుణకాంతి వల్ల పుష్పాలన్నీ కూడా చాలా తామర పూలు, కలువ పూలు, చంద్రుడి వల్ల కలువ పూలు, సూర్యుడి వల్ల తామర పూలు ఓపెన్ అవుతాయి. అందువల్ల ప్రాణం శరీరంలో ఎక్కడ పోయినా అగ్ని పుడుతుంది. శరీరంలో ఏ అవయవానికి ఏ పార్ట్కైనా నువ్వు ప్రాణాన్ని కానీ పంపిస్తే వెంటనే ఫైరింగ్ జరుగుతుంది. అపాన వాయువు ఉంటుంది శరీరం అంతా. ఏ ఎక్కడ పంపినా మనం అక్కడ ఫైరింగ్ జరుగుతుంది. మనం బాగా బయ బయటికి మొత్తం బాహ్యానికి వదిలినప్పుడు గాలిని రేచకం చేస్తే, పూర్తి రేచకం చేసినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటకు. అది మనం చక్రాల మీద ప్రత్యేకంగా చేస్తాం. muladhara చక్రానికి ఎక్కువ చేస్తే నడువులకి కింద కాలిగోటు వరకు, పాదాల వరకు ఉండే కార్బన్ డైఆక్సైడ్ క్లీనింగ్ అవుతూ వస్తుంది. ఈ క్లీనింగ్ అయితే మనకి మోకాళ్ళ నొప్పులు, మెడుముల నొప్పులు, పాదాల నొప్పులు అవన్నీ కూడా నడుములు ఇవన్నీ తగ్గుతాయి. నడుముల కింద భాగం మూలాధారానికి ఎక్కువ చేస్తే. అది నాభికి చేస్తే మొత్తం అబ్డామిన్ మొత్తం పొట్టలో ఉండేటటువంటి పిత్తం పోతుంది. పిత్తం నాభికి చేస్తే. ఈ నడుం కింద వాతం ఉంటుంది. నడుంకి ఈ ఊపిరితిత్తుల మధ్యన పిత్తం ఉంటుంది. ఈ ఊపిరితిత్తులు కాడి నుంచి ఆజ్ఞాచక్రం వల్ల గల్ల ఉంటుంది, కప్పం. sahasrara న్ని కూడా కప్పం చేయాలి, తల్ల కూడా కప్పం. ఇది మనం హృదయ కమలాన్ని చేస్తే సహస్రారానికి చేసిన ఈ ఈ కంఠానికి ఆజ్ఞాచక్రానికి కింద ఉండే కప్పం అంతా పోతుంది, హృదయ కంపరానికి. అదే ఆజ్ఞ నుంచి సహస్రారంకి pranayama చేస్తే లోపల ఉండే ఏదైనా కార్బన్ డైఆక్సైడ్ బ్లాక్లో అంటే రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోతే అక్కడ మొత్తం కొత్త నాళ్ళు పుడతాయి, తలలో కూడా కొత్త సెల్స్ పుడతాయి, కొన్ని చనిపోతాయి సెల్స్. ఐదు గంటలు ఏకా ఏకదాటిగా మనం pranayama ఆలోచనలు చేసినా, చదివినా, సినిమాలు ఇట్లా బయట ఏదైనా చూసినా కూడా టీవీలో ఐదు గంటలు కంటిన్యూగా మనం ఏదైనా చదివినా చేసినా ఒక్క డె సెల్ డెత్ అవుతుంది. అట్లా తలలో రక్తం ఈ ప్రాణం అందకపోతేనే తల తలంతా ప్రాణంతో పనిచేస్తుంది. ఊపిరితిత్తులు పోయి రక్తంలో కలిసి రక్తంలో నుంచి తలగబోతుంది ప్రాణశక్తి. వాటరు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది తలలో, అందువల్ల మనం ట్వంటీ పర్సెంట్ ఎయిర్. ఊపిరితిత్తులు చేసినప్పుడు పోతుంది తలకి, లేదు మనం pranayama తలకి చేసినా కూడా క్లీనింగ్ అవుతుంది, మంచిగా నిద్ర పట్టద్ది, మనశ్శాంతి, గొప్ప హృదయం, ఇవన్నీ కలగ. మనలోనే మంచి గుణాలు చెడు గుణాలు రెండు ఉంటాయి. త్రిగుణాలు ప్రధానమైన కుంభకర్ణుడి తత్వం, రావణాసురుడి తత్వం, విభీషణుడి తత్వం, మూడు గుణాలు. ఒక మనసే మూడు రకాలుగా ఉంటుంది. పూజ చేసేటప్పుడు మనం విభీషణుడి తత్వంలో నిద్రపోవటం, తిండి తినటం, ఇవన్నీ నిద్ర చేసేటప్పుడు కుంభకర్ణుడి లక్షణాలు ఉంటాయి. బయట అరుపులు, కేకలు, రంకిలు, ఇతరుల మీద మనం పెత్తనం చెలాయించాలంటాం, ఇవన్నీ ఇతరులని మీద కమాండింగ్ చేయటం, ఇదంతా రజోగుణం. అంటే చెడు గుణం మంచి గుణాలు రెండు ఉంటే రావణాసురుడు. చెడు గుణాలన్నీ తీసేస్తే సత్వగుణం అయితేనే విభీషణుడు. ఏది పట్టించుకోకుండా తిని పని చేసుకోవటం, సాయంత్రానికి ఐదు వందలు వెయ్యి సంపాదించుకోవటం, లేదు ఒక ఉద్యోగం చేస్తున్నాడు, ఆ ఉద్యోగం చేయటం, వ్యాపారం చేయటం, ఆ వచ్చిన డబ్బులతో ఏదో తెచ్చుకొని తినటం, తాగటం, నిద్రపోవటం, ఇవి ఉంటే కుంభకర్ణుడి లక్షణం. మనం విభీషణుడు తత్వంలో ఉన్నప్పటికీ ఎవరిని ఆశ్రయించాలంటే త్రిగుణాతీతుడిని ఆశ్రయించాలి. ఆత్మ త్రిగుణాతీతం, త్రిగుణాలు కంఠానికి కింద ఉన్నాయి. muladhara swadhisthana బ్రహ్మతత్వం, బ్రహ్మ ఉంటుంది. ఆ గుణాలు మనసు muladhara swadhisthana చక్రంలో సంచరిస్తుంటే, ఈ ప్రాణం శ్వాస ఆడ ఆడుతుంటే మన మనసు ఆడ కోరికలతో ఉంటుంది. manipuraka విష్ణు, muladhara swadhisthana బ్రహ్మ, నాభి విష్ణు, హృదయం కంఠం బ్రా ఈశ్వరుడు, లయం. ఈ కంఠానికి కింద త్రిమూర్తులు ఉండరు, త్రిగుణాలు ఉండవు. త్రిగుణాలు అయ్యి ఈ త్రిగుణాలు వదిలిపెట్టాలంటే ఆజ్ఞాచక్రంకి రావాలి. ఆజ్ఞాచక్రం sahasrara నాలుగు పాయింట్లు ఉంటాయి. నాలుగు పాయింట్లు సర్వ సర్వజ్ఞాచక్రం. ఇక్కడ జ్ఞానం వస్తుంది ధ్యానం చేస్తే. సర్వజ్ఞాచక్రం. ఇంకో లోపల పోతే మనసు సర్వ రోగాల నుంచి ముక్తి పొందదు, సర్వరోగా చక్రం అంటే గ్రంథి, చిన్నది గ్లాండ్. ఇంకొంత లోపల పోతే సర్వ సిద్ధులు, మనం అనుకున్నవన్నీ నెరవేరు, సర్వ సంకల్పం. ఇంకా లోపల పోతే సర్వానందం. అది మనకి తలలో చల్లదనం రావాల. ధ్యానం చేస్తే హీట్ రాకూడదు, చల్లదనం రావాలి. మనకి ప్రధానమైన మంత్రం నమశివాయ. అది ఎప్పుడైనా నమశివాయ చేసుకునేవాడు చేసుకోవచ్చు. ఫస్ట్ మంత్రం అదే, ఈశ్వరుడు చేసింది కూడా అదే. ఈశ్వరుడు నమశివాయ చేసి ఓం నమశివాయ అనొచ్చు, లేదంటే నమశివాయ ఓం నమ శివాయ, భూమి జలము అగ్ని వాయువు, నమ శివాయ ఓం అంటే లయం కావటం. నమశివాయ ఓం అనేది లయం. మన మంత్రం శివపార్వతులు, ఇది శ్రీ విద్య. దాన్ని ఆజ్ఞాచక్రంలో కొంత టైము ఖచ్చితంగా రోజులో మధ్య మధ్యలో ఎప్పుడైనా అవకాశం దొరికినా ఒక అరగంట కళ్ళు మూసుకొని మన మంత్రాన్ని చేయొచ్చు. పెద్ద మంత్రాన్ని నమశివాయ చేసుకోవచ్చు. అదే ఒకసారి రెండు సార్లు. అంటే ఇది ఒక పరిశోధన. ఎప్పుడూ మన ధ్యాస అంతా అంతర్ముఖం కావడం, మనసుని మనం మంత్రం ఆజ్ఞాచక్రం చేస్తే, ఆజ్ఞ అంటే ఆజ్ఞను రిలీజ్ చేసేది అన్ని చక్రాలు, కింద ఐదు చక్రాలు, పైన మూడు చక్రాలు. ఇది ఈ చక్రంతో నాలుగు పైన. ఇది పరమాత్మ అంటే త్రిగుణాతీతుడు. మన ఆత్మే త్రిగుణాతీతుడు, మన ఆత్మే రాముడు, మన ఆత్మే కృష్ణుడు. అంటే ఆత్మ అనేది అందరిలో అనేది ఈశ్వరుడే. కానీ శక్తి కూడుకోవాలా, muladhara లో ఉండే అమ్మవారన్నా రావాలా, కూడుకోవాలా శక్తి కావాలంటే. లేదా నువ్వు pranayama ద్వారా అరుణకాంతాన్ని పెంచాలి, శక్తిని ఉత్పత్తి చేసుకోవాలి శరీరం. రామ అనే దాన్ని రమిస్తేనే రామ అనేది ఆ యొక్క అరుణకాంతి వస్తుంది రామతో. అరుణకాంతి శ్రీ, శ్రీ అంటే శక్తి, బ్రహ్మతత్వాన్ని ఇస్తుంది అది. అందుకని నిరంతరం మీకు నేనేం చెప్పానంటే కొద్దిగా పురాణం వినాల, శివ పురాణం తెలుగులో కొడితే వస్తుంది, ఆడియో ఉంటుంది. అట్లా శివపురాణం సీరియల్ కూడా కంటితో ఇటు చూడకపోయినా ఆన్ చేసి పక్కన పెట్టుకుని తెలుగులో ఉంటుంది శివపురాణం సీరియల్, రామాయణం సీరియల్, భారతం అవి కూడా వినాల. ధర్మాలు మాటలు అవన్నీ శ్రవణానందం. ఇది శంకుసూర్యుడు కర్ణుడు, కృతయుగంలో శంకుసూర్యుడు వాడు దైవత్వాన్ని అనడు, కర్ణుడు దైవత్వాన్ని అనడు. వ్యవహారాలు రాజక రాజ రాజకారి అంటే రాజకీయ వ్యవహారాలతోనే ఉండేవాడు పూర్తిగా కర్ణుడు. అంటే వాడు అధర్మపరుడిని చేరాడు దుర్యోధనుడు. దీన్ని దైవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. మన నుండి శక్తిని చెవులకు కూడా కట్టాలి, kundalini శక్తిని. వినాలంటే కొంత శక్తి దారిపోయాలి చెవుకి. మనలో ఉండే శక్తిని చెవుకాడు పెడితేనే వినగలం. నేను ఆ పట్టుదలగా వినాలంటే కొంత శక్తి ఖర్చు అవుతుంది. కర్ణుడినిచ్చి ద్రౌపదికి పెళ్లి చెయ్యాల. కృష్ణుడు చేస్తాను రారా నాయన నువ్వు అని పిలిచాడు ఊరు బయటికి. దుర్యోధనుడు వినకపోతే వీడు కూడా నేను ఇన్నేళ్ళు వాడితో ఉన్నాను, ఉప్పు పులుసు తిన్నాను, అయినా వాడు కూడా దుర్మార్గుడే, నేను దుర్మార్గుడు కాడు ఉన్నాను, అసలు వద్దు, పాండవులకే విజయం చేకూరుతుంది, నువ్వు కానీ యుద్ధం, వీళ్ళెవరు బతికే అర్హత లేదు కౌరవులకి అని చెప్పి అక్కడ కృష్ణుడు కాడికి వచ్చాడు కాబట్టి ధర్మం మాట్లాడతాడు కర్ణుడు. అలా మంచి ధర్మాలు చెప్తాడు కర్ణుడు కూడా కృష్ణుడు కాడు, కృష్ణుడు ఎదురుగా ఉన్నాడు కాబట్టి. అందుకని అట్లా మనం ఈ తొడల్లో బలమే దుర్యోధనుడు. మనం కూర్చున్నప్పుడు ధ్యానానికి దుర్యోధనుడు పడిపోయినట్టే. శ్వాస ఆగిందనుకో, ఇక్కడే ఆడుతుందనుకో, దుశ్శాసనుడు పడిపోయినట్టే. మనకు తిండి మీద శ్రద్ధ తగ్గిందనుకో, బకాసురుడు పడిపోయినట్టు. ఇంకా మాంసాహారం వద్దనిపించింది అనుకో, అక్కడ అడవిలో హిలంబి హిలంబాసురుడిని చంపినట్టు మనం మాంసం చేపలు ఎన్ని ఎగుటేసి వాసన వద్దు అనిపిస్తే ఇలంబాసురుడు ఫస్ట్ ఇలంబాసురుడిని చంపాడు మాంసాహారం. తర్వాత బకాసురుడు తిండిపోతాను, తర్వాత స్త్రీలోలత్వం, కీచకుడు. ఈ తిండి ఉంటే కీచకుడిగానే ఉంటాడు. తిండి ఎక్కువ తింటే వాడికి కామక్రోధాలు ఎప్పుడూ ఉంటాయి. తిండి ఇదే ఇది అమృత భాండాగారం. మనం నాభికి వేస్తాం కదా పొట్ల, అన్ని మధురమైన పదార్థాలు, పండ్లు, స్వీట్లు, జీడిపప్పు, బాదం పప్పు ఇదన్నా కూడా ఎక్కువ అట్లా వస్తుంది. ఇవన్నీ తిన్నా వస్తుంది. తిండి ఎక్కువ తింటే కామం కాదు. అదే మితంగా తీసుకుంటూ ఆహారం ఈ pranayama చేసేదానికి కొంత గ్యాప్ ఇవ్వాలి. అప్పుడు నీకు మనలో ఉండే దుర్గుణాలను మనం చేస్తే బయట ఉండే దుర్గుణాలు మన దగ్గరికి రావు, దూరంగా ఉంటాయి. ఎవరైనా దుర్మార్గులు మనకి తటస్థపడరు, దూరంగా ఉంటారు. అది అమ్మని మహిమ, ఆ శక్తి, ఆ సమస్వరం యొక్క మహిమ, pranayama యొక్క మహిమ. సరే, ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.